जेनी नूपी निवागड़ के नहीं किला हूँ निन्ने आड़ क्या दी जेनी कह रहे हैं हम लोर तेरे ची ये वाला चप्पू लेट मी डील विथ दिस टाइम जेनी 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 क्यों जेनी क्या है इन्द्रमा जेनी जेनी आड़ को बैठने जेनी लोकेट में जेनी क्या है इन्द्रिको No, it's fine. whats happening to to nice meet yeah. you Same yeah. Here, sir yeah సరే మీరిద్దరు నా క్యాబిన్ లో వెయిట్ చేయండి నేను పిలుస్తాను షోర్ య్ హాయ్ ఈ ప్లేస్ ఓ సేఫ్ జోన్ ఓకే నువ్వు ఇక్కడ ఏదైనా మాట్లాడచ్చు ఎవరు నేను తప్పుగా అనుకోరు నువ్వు ఇక్కడ ఏది చెప్పినా అది మన మధ్యలోనే ఉంటుంది పేషెంట్ డాక్టర్ కాన్ఫిడెన్షియాలిటీ సరేనా ఓకే ఇప్పుడు చెప్పు నీ ప్రాబ్లం ఏంటి వాళ్ళు మమ్మల్ని ఇంట్లోంచి పొమ్మంటున్నారు ఎవరు হেল্ল' হেল্ল' సర ఆటలాడద్దు అలా అంటే ఇక్కడి నుంచి ండి అని అర్థం చైనీస్లో నీకు చైనీస్ తెలుసా లేదు నేను గూగుల్ ట్రాన్స్లేట్లో చెక్ చేశాను ఇలాంటిది వేరే ఏదైనా జరిగిందా పోయిన ఫ్రైడే ఫ్రైడే ద థర్టీన్త్ రాత్రి ఓ రెండు అయిందేమో సారా నేను లోపల ఉన్నాను ఏ సారా నేను లోపల ఉన్నానని చెప్పానా వస్తున్నాను తోననే చెప్పావా లేదు నేను చెప్పినా మీరు అప్పుడు నీతో ఇంకెవరైనా ఉన్నారా లేదు నువ్వు తప్ప వేరే ఎవరైనా ఇదంతా చూసారా నాకు తెలియదు సో ఇదంతా నువ్వు మాత్రమే చూశావు ఈ రోజుకి సెషన్ ఓవర్ నీ నాన్నగారిని రమ్మని చెప్పి నువ్వు కొంచెం బయట వెయిట్ చేస్తావా డోంట్ వరీ ఎవ్రీథింగ్ ఇస్ ఆల్ రైట్ ఇదేది మీ నాన్నగారి దగ్గర చెప్పను ఓకే ఓకే ఇంట్లో అనుమానాస్పదంగా ఏదైనా జరిగిందా ఓ నైట్ మా నాన్న డిక్టాఫోన్ అదే అయింది వెళ్ళి స్టాప్ చేశాను మళ్ళీ ప్లే అవుతుందని బ్యాటరీ కూడా తీసి పెట్టేశాను ఇది ఎందుకు ఇలా జరిగిందని ఆలోచించలేదా అది డిక్టా ఫోన్ ప్లే బటన్లోనే ఏదో ప్రాబ్లం ఉంది అనుకున్నాను అంతే కరెక్ట్ మీ స్థానంలో జర్నీ ఉండి ఉంటే తను వేరే ఏదో ఆలోచించుండేది వాట్ యూ మీన్ వెల్ నేను జర్నీతో ఇంకొంచెం డీప్గా డిస్కస్ చేసిన తర్వాతే కరెక్ట్గా డయాగ్నోసిస్ చేయగలం ఆల్బర్ట్ ఐన్స్టైన్ చెప్పారు ఎనర్జీ అనేది ఒక శక్తి అని సృష్టించడం కుదరదు ధ్వంసం చేయడం కుదరదు ఎనర్జీ ఈజ్ ఎవ్రీవే అయితే ఒక మనిషి చనిపోయినప్పుడు తన ఆత్మ ఎక్కడికి పోతుంది ఈ ప్రశ్నకు సమాధానం కోసం నేను ఎన్నో రోజులుగా వెతుకుతున్నాను ఇదంతా ఎప్పటి నుండి జరుగుతుంది కరోసార్ మీరు చని రామా జ్ లోపలికెళ్ళు జనే మీరు నేను యాత్రికుని మీకు అర్థం కాని చాలా విషయాలు జరుగుతున్నాయని కరుణ చెప్పారు దానికి మీరు ఎవరి దగ్గర సమాధానం లేదు అందుకే నేను వచ్చాను ఏ సమాధానం వద్దు ముందు బయలుదేరండి థ్యాంక్ యూ థ్యాంక్స్ నేను మీకు హెల్ప్ చేయడానికి వచ్చాను Jenny, Jenny, it's late. డాక్టర్ ప్రసాద్ మీరు చెప్పినట్టు జన్ని నేను బయటకు తీసుకుని మీరు చెప్పిన తర్వాతే మళ్ళీ ఇంటికి వస్తాం యా ఇదే జెనీ రూమ్ పొద్దున జెనీ ట్రీట్మెంట్ ఎలా అయింది బాగానే అయింది ఇట్స్ టేకింగ్ టైం మరీ టైం పడుతుందంటే ఓటీకి పంపించండి తల తెరిచి వైరింగ్ మార్చి పంపించేస్తాను టూ డేస్ షిల్ బి పర్ఫెక్ట్లీ ఫైన్ గుడ్ నైట్ నేను నా దారిలో ట్రై చేస్తున్నాను హిప్నోథెరపీ స్టార్టింగ్ ఫ్రమ్ హిప్నోథెరపీనా ఆ గడియారాన్ని ఆడిస్తూ మ్యాజిక్ చేస్తారు కదా అదే నేను చూడొచ్చా షోర్ వెళ్ళే దారిలో డ్రాప్ చేస్తావా షో దారిలో చిన్న స్మాల్ మందు కొట్టి బండి నడిపితే నా చెప్పులు చెప్పులేసుకుని కొడుతుంది నేను వచ్చి చూడొచ్చా నేను డాక్టర్ అన్నీ బేబీ పాలు ఇంటికి రమ్మన్నారు నేను వెళ్ళి వస్తా నాకు టీ పెడతావా క్రిష్ కొన్ని రోజులుగా నాకు డౌట్ అనిల్ ఇదా అదా రోజు రాత్రి ఇక్కడికి వచ్చేగా పడుకుంటున్నాను సో ఇదే మన ఇల్లే ఉంటుంది హే వాళ్ళ ఇంట్లో ప్రాబ్లం ఉందని తెలుసు కానీ వాళ్ళు ఇక్కడ ఉంటారా వేరే ఇంటికి వెళ్తారా లేదా వేరే ఎక్కడికైనా వెళ్ళి చేస్తారా అది చూసుకుంటారు నువ్వు నీ పని మాత్రం చూసుకో అయితే జనని అలాగే వదిలేమంటావా చుట్టి చుట్టి ఆ పిల్ల పేరు వచ్చి చూసావా లక్ష్మి నేను డాక్టర్ని అంతే నీకు అర్థం కాకపోతే అది నీ ప్రాబ్లం తనకు బాగా ఇంతవరకు నేనే చూసుకుంటాను చూస్తాను